అన్నకు చెప్పు డిబిఎస్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సోమేష్ మాట్లాడుతున్నా DBS TV Telugu YouTube channel నుంచి. అన్న తెలుసు కదా మీకు, బాలయ్య జీటీఎల్ అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో. బెస్ట్ ఇన్ఫ్లుయెన్సరు, మంచి క్యారెక్టర్స్ కూడా చేస్తున్నాడు ఈయన సినిమాలో. ఆయన మాటలు కొన్ని చెప్తారు, ఆయన మాటలు విందాము. బ్రో, మీకు ఎలా అనిపించింది ఫస్ట్ స్టార్ట్ చేశారు కదా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లోన? మీరు చేసే వీడియోస్ చూసి కొంతమంది కామెంట్ చేస్తుంటారు కదా, మీకు ఏమనిపించింది?
మొట్టమొదటిగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, ఎంతోమందికి ఈ కళామ్మ తల్లి అవకాశాలు ఇస్తుంటుంది. దాంట్లో ప్రతి ఒక్క సెలబ్రిటీకి ఉడుకుదుడుకులు ఉంటాయి, కామెంట్స్ ఉంటాయి. మనం ఎదిగేటప్పుడు ఒదిగి ఉండాలంటారు కదా. నాకు పెట్టే కామెంట్స్ ప్రతి ఒక్కరు నా కుటుంబ సభ్యులే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి మీకు చెప్తున్నా, నాకు చదువు రాదు. చదువు వచ్చినా మిమ్మల్ని ఏం చేయలేను, ఎందుకంటే మీ పైశాచిక ఆనందం అది. నాకేమి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలా, ఎలా చేయాలా, ఈ క్యారెక్టర్కి ఎలా చేయాలని నేను ఆలోచించుకొని డిఫరెంట్ చేస్తున్నాను. కాబట్టి నాకు చాలామంది ఫాలోవర్సు, అభిమానులు ఎక్కడ పోయినా బాలయ్య జీటీఎల్ అనే పేరు సంపాదించుకున్నాను. మొట్టమొదటిసారిగా ఇప్పుడు తమ్ముడు అన్నట్ల కామెంట్స్ పెడుతుంటారు కదా, తిరిగి నేను మీకు పెట్టలేక కాదు, కానీ మీరు నా కుటుంబ సభ్యులే, ప్లీజ్ గుర్తుపెట్టుకోండి. అలాగే మన తమ్ముడు YouTube channel DBS TV YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి. మా అమ్మతోడంటే తెలుసుగా, బాలయ్య జీటీఎల్ కోర్తే తుణుకులు తుణుకులే, let's do it. ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయాలని, మంచి మంచి మెసేజ్లు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నా తరఫున, నా కుటుంబం తరఫున 1 second best of luck తమ్ముడు.
Thank you bro, thank you. మీ మాటల్లో చెప్పారు, చాలా thanks. ఎందుకంటే చాలామంది ఆడిషన్స్కి సినిమా ఇండస్ట్రీ పైన బాగా యాక్టింగ్ ఇష్టంతో మొత్తము చాలా చాలా చూసాం మేము. బయట తిరుగుతూ ఉంటారు, సరిగా ఫుడ్ ఉండదు వాళ్ళకి, చాలా రకాలుగా ఇబ్బంది పడుతుంటారు. సో వాళ్ళకైతే ఒక లాస్ట్ మాట ఏం చెప్తారు మీరు?
నా దగ్గర అయితే ఇప్పటివరకైతే నేను ఇదే పొజిషన్లో ఉన్నాను. ఇప్పుడు ఇటు రావడానికి కానీ 1000 2000 అప్పు తెచ్చుకోవాల్సింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు అలాగే తెచ్చుకున్నారు. ఎందుకంటే కళ మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఏదైనా అవకాశం వస్తుందేమో అని చూపించుకోవాలన్న అభిప్రాయంతోనే ప్రతి ఒక్కరు వచ్చారు. ఈ సినిమాలో ప్రతి ఒక్కరికి మంచి అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా వీళ్ళు అనుకున్న కంటెంట్, అలాగే వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అన్నీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది తప్పదు, ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలా. ఎందుకంటే అనంతపురం జిల్లా గుంతకల్ నుంచి ఇక్కడికి రావడానికి మా పిల్లలు వచ్చారు. ముస్తాఫా ఇట్రా, ముస్తాఫా అని, తర్వాత కిరణ్ రారా. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ని మోటివేషన్ అయింది, వీళ్ళు కొద్దిగా చేద్దామన్నా నీకు సపోర్ట్ చేద్దామని అన్నారు. కానీ ఫస్ట్ ఫస్ట్ వీడు ఏమన్నాడంటే, అన్న ఫస్ట్ ఫుడ్ చేద్దామన్నా డెవలప్మెంట్ అన్నాడు. అంటే లేని వాళ్ళకి పెడదామన్నాడు. అతను అన్నందుకు ఇప్పుడు వీళ్ళని పిలిచా. తర్వాత నెక్స్ట్ ఏమంటే రోడ్డు పైన లారీలు, మామూలుగా రోడ్డు పైన లారీలు బస్సులు తిరగాల, కానీ విచ్చలవిడిగా ఆవులు జంతువులు తిరుగుతున్నాయి. దాని ద్వారా కొద్దిగా యాక్సిడెంట్లు అవుతున్నాయి. దానికి కానీ కొద్దిగా మనకు చేతనైనంత ప్రతి ఒక్కరు ఆవులకి ఏదో ఎంబ్రాయిడింగ్ వస్తుంది కదా, అది వేసి కొద్దిగా ఫాలోఅప్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఓకే, చాలా thanks. మీరు చాలా మంచి విషయాలు చెప్పారు మాకు.
Thank you so much.
So మరిన్ని వీడియోస్ మీకు అప్డేట్ చేస్తుంటాను. Okay friends, please subscribe DBS TV Telugu YouTube channel. Thank you all. Thank you bro.
Right, okay.
Thank you bro. మీరందరూ ఎడిటర్సా? ఎడిటర్స్, కెమెరామెన్సా? Thank you bro. Thank you.